మహిళా సదస్సు అనేది నిర్వహిస్తున్నాం. అది ఆదిలాబాద్ జిల్లా జిల్లా పరిషత్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి మహిళలు, మేధావులు, విద్యావంతులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఈ మహిళా సదస్సును విజయవంతం చేయాలనేది మేము ఆదివాసీ మహిళా సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. మహిళా సంఘం అనేది, మహిళా దినోత్సవము ఐక్యరాజ్య సమితి ప్రకటించినప్పటి నుంచి కూడా జరుపుకుంటూనే ఉన్నాము. అయినా కానీ మన సమస్యలు చాలా తీవ్రమైన సమస్యలు, మహిళల సమస్యలు. ఎందుకంటే ఇవాళ భ్రూణ హత్యలు, యాసిడ్ దాడులు, కిరోసిన్ పోసి చంపడము, ఉరేసి చంపడము, ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. అట్లనే ప్రభుత్వం తరపున కూడా ప్రభుత్వ హత్యలు, ప్రధానంగా రాజ్యహింస అనేది చాలా బలంగా నడుస్తుంది. మహిళల కోసం ఎన్నో చట్టాలు వచ్చినాయి, కానీ ఆ చట్టాలు అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. ఇవన్నిటిని కూడా అమలు చేసి మహిళల పైన దాడులు జరగకుండా మహిళల దాడులను అరికట్టవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నది. అయినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేసినట్లు వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతున్నాయి. అందుకే మహిళలారా, ఏకం కండి, అందరూ కూడా మన సమస్యలను మనమే పరిష్కరించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా అడుగడుగు కలిపి ఒకరందరూ కూడా కలిసి ఏ సమస్య వచ్చినా కానీ మహిళల పైన జరుగుతున్న దాడులను మనమే ఖండించవలసిన అవసరం ఉంటుంది. మనమే ముందుకొచ్చి మన సమస్యలను పరిష్కరించవలసిన అవసరం ఉంటుంది. మనం ప్రభుత్వాల పైన ఆశ చూసి ఉంటున్నాం, మన సమస్యలు పరిష్కారం అవుతున్నాయని, కానీ అవి మన సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. అందుకే మన సమస్యలను పరిష్కరించవలసిన అవసరం మన పైన, అందరిపైన కూడా ఉంటుంది. అందుకే మహిళలారా, మీరందరూ ఏకం కండి, మన సమస్యలు పరిష్కరించడానికి మనం కూడా అడుగు ముందుకొచ్చి మనం కదిలి మన సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా నేను మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మన పైన చాలా దాడి జరుగుతున్నాయి. ఇవాళ మహిళలు ఎదగలేదు అనేది చాలా ఎదిగిండ్రు. వార్డు మెంబర్ నుంచి కేంద్ర మంత్రుల దాకా కూడా పోయిండ్రు. అయినా కానీ వాళ్ళపైన హింస అనేది జరుగుతూనే ఉన్నది. ఇవాళ పురుషులు, పురుషాధిపత్యము చాలా బలంగా ఉన్నది. దాన్ని అణచివేయాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నది కూడా అని, ఇవన్నిటిని కూడా అరికట్టవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.